శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీనృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్యబహుళ పంచమి శనివారం పుబ్బా నక్షత్రం జనవరి పద్దెనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. పుబ్బా ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. రాజభోగం పూర్తయిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటలకు రాపత్తు ప్రయుక్తమైనటువంటి తిరువిధి మహోత్సవం ఆరంభమవుతుంది. ఈనాడు కృష్ణాలంకారంతో స్వామివారు వేంచేస్తారు. ఆళ్వారితో కూడి స్వామివారు గ్రామ తిరువిధి మహోత్సవాన్ని జరుపుకుంటారు. సుమారు ధ్వజస్తంభం దగ్గరికి వేంచేసిన తర్వాత అధ్యాపకులకు శ్రీశటారి అనుగ్రహించిన తర్వాత సేవాకాలం ఆరంభిస్తారు. వేదపారాయణంతో, వాద్య విశేషాలతో, దివ్య ప్రబంధ సేవాకాలంతో గ్రామ తిరువిధిని పూర్తి చేసుకున్న తర్వాత ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత కుంభహారతి, ఆళ్వారికి శ్రీశటారి సమర్పణం అయిన తర్వాత బైడా ప్రదక్షిణ పూర్వకంగా ఆస్థాన మండపంలోకి వేయించేస్తారు, సన్నిధి చేస్తారు స్వామివారు. అయిన తర్వాత ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఏడు గంటల నుంచి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. బలిహరణాంతం రాత్రి ఆరాధన పూర్తయిన తర్వాత ఆస్థాన మండపంలో విశేష ఆరాధనం అయిన తర్వాత శంగోలం విన్నపం. శంగోలం విన్నపం నాలుగు వేదాలు, పురాణములు, ప్రబంధములు, స్తోత్రములు, దివ్య ప్రబంధ సేవాకాలం ఈ జరుగుతుంది. ఇవి పూర్తయిన తర్వాత విశేష నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారు ప్రధానాలయంలోకి భోగమండపంలోకి వేంచేసిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.